ప్రసాదం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది బూర్లు గారెలండి. గారెల రూపుతో బూర్లు కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం శనగపప్పు మినపప్పు కూడా నానబెట్టుకోండి. శనగపప్పు ఓవర్ నైట్ నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న పప్పుని వాష్ చేసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేయాలి. అది బాయిల్ చేస్తున్నప్పుడు మనకి ఇలా వైట్ కలర్ ఫోమ్లో వస్తుంది. అది తీసి పడేయండి, అది మంచిది కాదంటారు. సో నేను కూడా తీసి పడేస్తుంటాను. కుక్కర్లో అయితే టూ విజిల్స్ చాలు. కానీ ఇలా నార్మల్గా బాయిల్ చేసుకునే వాళ్ళు ఒక ten to fifteen minutes wait చేయాలి. వెయిట్ చేసిన తర్వాత ఒక్కొక్క పలుకుగా తీసుకొని మనం గట్టిగా నొక్కితే స్మాష్ అవుతే అది బాగా ఉడికినట్టు, లేదంటే కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలండి. దీంట్లో నేను సాల్ట్ కానీ ఏమీ వేయను, జస్ట్ పప్పు మాత్రమే ఉడకబెడతాను. ఇవి నార్మల్ బూర్లు, కుడుం బూర్లు కూడా అంటారు. అవి ఇడ్లీలో కుడుములో పెట్టి ఆ వాటిని మనం చేస్తాం బెల్లం వేసి, అది కూడా బాగుంటుంది. నైట్ నానబెట్టుకున్న మినపప్పు ఉంది కదా, దాన్ని మనం మిక్సీ కొడతామండి. దీనికి గ్రైండర్ వేయక్కర్లేదు, మిక్సీలో కూడా బాగానే వస్తాయి గారెలు నాకు. అది కొంచెం ఒక టెక్నిక్ ఉంటుంది, ఆ టెక్నిక్ వాడితే గారెలు బాగా వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం మిక్సీ కొడితే బాగానే వస్తుంది. ఇదిగోండి, ఇంత తిక్కుగా ఉండాలి. ఇప్పుడు నేను వదిలితే చేయి నుంచి కింద పడే జారే అంత మెత్త తిక్కుగా ఉండాలి. దీన్ని నేను కొంచెం బూర్లకి కొంచెం గారెల కోసమని పక్కన పెట్టేస్తాను. గారెలకి ఎక్కువ తీసుకోక్కర్లేదు, ఎందుకంటే దీంట్లో కొంచెం బియ్యం పిండి కూడా కలుపుతాం కాబట్టి. ఆల్రెడీ పప్పు బాయిల్ అయ్యి ఉంది కదా, ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను. ప్రసాదాలు కాబట్టి మనం టేస్ట్ చూడము, ముందే కొలతలు పెట్టుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం పాకం కోసం బెల్లం వేసి కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎక్కువ వాటర్ వేస్తే పాకం మరగడానికి ఎక్కువ టైం పడుతుంది, పాకంలో అయిపోతుంది. పాకం కాదు మాకు కావాల్సింది, బెల్లం కరగడం మాత్రమే కావాలి. కరిగిన బెల్లంలో ఈ శనగపప్పు నేను మిక్సీ చేశానండి, అది వీడియో తీయడం మర్చిపోయాను. అది వేసుకొని దగ్గరికి అయిన వరకు ఫ్రై చేసి ఇప్పుడు ఇప్పుడు మినపరుబ్బు, బియ్యం పిండి, కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకుంటాం సోయ కింద. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం రౌండ్గా చేసుకున్న బాల్స్ వేసుకుంటాం. బూర్లకి పూర్ణాలు అంటారు కొంతమంది. ఇప్పుడు నేను చేతితో కూడా వేయచ్చు, స్పూన్తో కూడా వేస్తారండి. నేను చేతితో కూడా వేసాను, స్పూన్తో కూడా వేసాను. స్పూన్తో వేసిన దానికి చిన్న పిలకల్లో వస్తాయి, కానీ రౌండ్గా వస్తాయి. నూనె తుల్లే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. హ్యాండ్తో వేస్తే కొంచెం నూనె తుల్లుతుందని. ఆల్రెడీ పక్కన పెట్టుకున్న మినపప్పు రుబ్బు ఉంది కదండి, దాంతో ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. వేరే పెనం తీసుకోండి. బూర్లకైతే లోతుగా ఉన్న పెనం తీసుకోవాలి, గారెలకైతే వెడల్పుగా ఉన్న పెనం తీసుకుంటాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇగో ఈ షేప్లో మనం గారెలు వేసుకుంటామండి. వేసుకొని అవి కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన వరకు వేసుకుంటాం. నేను ఆనియన్స్ అవేం వేసుకోము, అది కాకుండా ప్రసాదం కాబట్టి ప్రసాదంలో ఆనియన్స్ ప్రిఫర్ చేయము. ఇది ప్లెయిన్ వడ, మేము గారెలు అంటాం, చాలామంది వడ అని కూడా అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తుంటారు. ఇదేనండి ప్రసాదం, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ నానబెట్టుకొని ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా కుక్ చేసుకోండి.